హలో, నేను ఎక్కడున్నానో చూస్తుర్రు కదా, పాత బావి దగ్గర. హాయ్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఇది ఒక ఎనభై సంవత్సరాల క్రితం తవ్విన బావి. అయితే ఈ బావి దగ్గర నేను చిన్నప్పుడు ఉన్న ఈ నీళ్ళను వాడుకున్నా. నా అడుగు ఉన్నది చూడండి, ఆ అడుగు దగ్గర నీళ్లు పంపుతో ఈ హౌజులో పడుతుండే. అయితే ఆ మూల ఉండి చూడండి, ఆ మూల నుండి నీళ్లు పోయి చెట్లకు పోతుండే.
ఇక్కడ కనిపిస్తుందా? ఇంకా జరుగు కనిపించకపోతే.
ఈ బావి దగ్గర నేను బట్టలు ఉతుక్కున్న, అన్నం తిని ప్లేట్ కడుక్కోవడానికి వచ్చిన, నీళ్ళు అవసరానికి తోడుకొని పోయినా, ఆ విధంగా నేను ఈ నీళ్ళను వాడుకున్నా. అయితే ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషకరం. చూడండి, అయితే ఈ బావి హైటు ఎక్కువ ఉన్నా కదా నేను అప్పుడు చూడండి అక్కడ నిలబడినప్పుడు అప్పుడు చిన్నదాన్ని నేను సెకండ్ క్లాస్కి వచ్చిన, ఈ గోడ కంటే కిందికే ఉంటుంటే చిన్నగా ఉంటుంటే, ఇప్పుడు పెద్ద పెరిగిపోయినా.
కాళ్ళ దాకా కనిపిస్తుందా చూసుకో. ఇంకా జరుగు, ఇంకా జరుగు. అది పైన కనబడదు. ఇదే జర సందు ఉంది, ఇటు జరుగు. కనిపిస్తుందా కాళ్ళు?
అయితే ఇక్కడ ఈ బావి చాలా పెద్దది. నేను ఇక్కడ కూర్చొని సంతోషంగా మీతో హాయ్ చెప్పాలనుకున్నా. తర్వాత ఈ బావి నీళ్ళు పెద్ద నాకంటే పెద్దవాళ్ళు వాడుకున్నారు, పెద్దవాళ్ళకంటే ఇంకా పెద్దవాళ్ళు వాడుకున్నారు. నమస్తే అండి, నా వీడియో చూస్తున్నందుకు. ఇది మాకు పూర్వీకులు ఇచ్చిన బావి. ఈ బావిని మీకు పెద్దగా చూపిస్తా, దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తా. ఎంత పెద్దగా ఉందో చూడండి. చూడండి, లోతు కూడా చూడండి, చాలా లోతు ఉన్నది, నీళ్ళు లోపటికి ఉన్నాయి. అయితే వర్షాకాలం అయితే నిండిపోతుంటుంది, ఎండాకాలం కాబట్టి లోతుగా అయిపోయినాయి నీళ్ళు, కిందికి వెళ్ళిపోయినాయి. అప్పుడు నేను తొంగి చూస్తే నీళ్ళు పైకి ఉంటుండే, నా పాదాలు పైకి లేస్తుండే, అట్లా ఉంటుండే నీళ్ళు. ఇప్పుడు కూడా అయితే ఇప్పుడు కూడా వాడుకుంటుండ్రు ఈ నీళ్ళను. ఇది మాకు మా పూర్వీకులు యాకోబు ఇచ్చిన బావి అని అనిపిస్తుందండి. బాయ్ అండి, thank you, వందనాలు. మీరు నా వీడియో చూడండి. Okay friends.